రెడీ.
నా పేరు కైలాసం శ్రీనివాసరెడ్డి. నేను బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు.
రెడీ.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మన ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులకు మరియు పత్రికా విలేకరులకు నమస్కారములు. మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని విధాల మన ఆంధ్రాని అభివృద్ధి చేయడంలో ఎంతో ఇదిగా ఉన్నారు. ఈ మధ్య రాష్ట్రానికి కూడా అన్ని విధాల అమరావతి డెవలపింగ్ కానీ అన్ని విధాల అందరూ కలిసి కలిసికట్టుగా చేస్తున్నారు. అదేవిధంగా మన ఇందుకూరుపేట మండలంలో ప్రధానంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా నీటి సమస్య, మనకి కుడితిపాలెం, రాముడిపాలెం, రాముడిపాలెం పల్లిపాలెం మరియు గంగపట్నం, మైపాడు, కృష్ణాపురం, కొరటూరు, కొలిమిట్టపాలెం ఇలా అన్ని విధాలుగా నీటి సమస్య ఎక్కువగా ఉంది సముద్ర తీర ప్రాంతాలకి. అందులో భాగంగా మనకి రాముడిపాలెం, కుడితిపాలెంకి ముదుర్తిపాలెం నుంచి పైప్ లైన్ ద్వారా నీరు అందిస్తున్నారు. ఈ మధ్య దాని మీద కూడా చాలా వార్తలు వచ్చాయి, అక్కడి నుంచి కొద్దిగా ఇబ్బందిగా ఉందని. దాని మీద ఎమ్మెల్యే గారు తర్వాత వచ్చి అధికారులు అందరూ స్పందించారు. దాన్ని ఇంకొక ఇదిగా మామూలుగా బాగా మనకి పై ఆ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా వాళ్ళకి నీటి సమస్య లేకుండా తీరుస్తారని అనుకుంటున్నాను. ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మళ్ళీ బీజేపీ తరఫున మేమందరం తీసుకుని వెళ్తాము. అదేవిధంగా మనకి పోయినసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎక్కువ మనకి ఇళ్ల స్థలాలు కొన్ని గ్రామాల్లో ఇచ్చారు, కానీ అందరికి కూడా ఇవ్వలేకపోయారు, అందరికి ఇవ్వలేదు వాళ్ళు. తర్వాత గంగపట్నం, కుడితిపాలెం, నర్సాపురం అనే గ్రా ఆ గ్రామాల్లో అసలు ఇవ్వలేదు. వాళ్ళందరూ మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి కోరుతున్నారు. ఆ విషయాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోయేసి వాళ్ళకి అన్ని విధాలా మనం సహకరించి వాళ్ళకి ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నమస్తే.